Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TSPSC గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించి తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి 2 న్యూ కోర్సెస్ అయితే తీసుకురావడం జరిగింది. సో వీటికి సంబంధించి ఇక్కడ మీకు ఫ్రీ కంటెంట్ కూడా ఉంటుంది. ఒకసారి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి ఫ్రీ కంటెంట్ విన్న తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా అవే కాకుండా ఏపీపీఎస్సీ TSPSCకి యూజ్ అయ్యేటువంటి short hand writing notes, general studies విభాగానికి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా అందుబాటులో ఉంది. అండ్ వీటికి సంబంధించిన ఫ్రీ కంటెంట్ ఉంటుంది, చూసిన తర్వాత నచ్చితే వాటి పీడిఎఫ్స్ అయితే తీసుకోండి. ఇంకా సోషాలజీకి సంబంధించినటువంటి నోట్స్ అయితే సపరేట్గా అయితే అందించడం జరుగుతుంది. అదే కాకుండా ఇండియన్ జాగ్రఫీకి సంబంధించినటువంటి నోట్స్ కూడా అయితే ఉంటుంది. ఇంకా కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ కూడా లాస్ట్ 12 మంత్స్ సంబంధించి జస్ట్ 99 రూపీస్కి అందిస్తున్నాం. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చాలా టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇంకా వివిధ రకాల కోర్సెస్ అయితే ఉంటాయి. ఒకసారి చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అని చెప్పేసి TSPSC నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే జరగవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే TSPSC పరిధిలో కొనసాగుతున్నటువంటి నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయనున్నట్లు TSPSC తెలిపిందంటూ చూడవచ్చు. సుప్రీంకోర్టు తీర్పు కావచ్చు, హైకోర్టు మధ్యంతర ఆదేశాల మేరకు ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో మెమో ప్రకారం మహిళలకు రోస్టర్ పాయింట్లు కేటాయించకుండా సమాంతర రిజర్వేషన్లతో నియామకాలు చేస్తామని పేర్కొంది. సో ఈ నియామకాలన్నీ హైకోర్టు తుది తీర్పుకు లోబడి ఉంటాయని స్పష్టం చేసినట్లు మనకు TSPSC ఒక వెబ్ నోట్ కూడా రిలీజ్ చేసింది. దానికి సంబంధించి నిన్న ఈవినింగ్ మనం వీడియో కూడా చేశాం. ఇక నెక్స్ట్ మరొక అప్డేట్ కూడా TSPSC నుంచి అయితే చూడవచ్చు. 20న డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్టుల ధృవీకరణ పత్రాల పరిశీలన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితాలను అయితే TSPSC ప్రకటించింది. అభ్యర్థులకు ఈ నెల 20న ఉదయం 10:30 నుంచి TSPSC ధృవీకరణ పత్రాల పరిశీలన కొనసాగుతుందని చెప్పేసి తెలిపింది. ఎంపికైనటువంటి అభ్యర్థుల వివరాలు కావచ్చు, చెక్ లిస్ట్, ఇంకా వెబ్ వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మనకు వెబ్సైట్లో అయితే పొందుపరిచారు. ఒకసారి వెళ్ళి చూసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే 3 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన యువతి అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ చేయవచ్చు. డ్రగ్ ఇన్స్పెక్టర్ ఫలితాల్లో ప్రథమ ర్యాంక్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు TSPSC నిర్వహించినటువంటి డ్రగ్ ఇన్స్పెక్టర్ రాత పరీక్షలో జగిత్యాల జిల్లా కోరుట్లకు చెందినటువంటి మౌనిక ప్రథమ ర్యాంక్ను అయితే సాధించింది. శుక్రవారం రాత్రి విడుదల చేసినటువంటి ఫలితాల్లో 450 మార్కులకు 348 మార్కులతో రాష్ట్రంలో ప్రథమ స్థానాన్ని సాధించారంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో హైదరాబాద్లో బి ఫార్మసీ, అస్సాంలో ఎం ఫార్మసీ పూర్తి చేశారు. పంచాయతీ కార్యదర్శిగా 6 నెలలు పనిచేసి కేంద్రం నిర్వహించినటువంటి ఫార్మసిస్ట్ ఉద్యోగ పరీక్షల్లో ప్రథమ స్థానం సాధించి హైదరాబాద్లో ఉన్నటువంటి మనకు ఈఎస్ఐలో ఉద్యోగం చేస్తున్నారు. సో ప్రస్తుతం డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి ఎంపిక కావడంతో 3 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన మౌనికను పలువురు అభినందించారు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో మీరు కూడా రాబోయేటువంటి ఎగ్జామ్స్ సంబంధించి మీరు ఇప్పటి నుంచే ప్రిపేర్ కాండి. సో మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పేసి చెప్తుంది కనుక సో రానున్నటువంటి 6 మంత్స్లో మనకు చాలా నోటిఫికేషన్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉన్నాయి కనుక మీరు ఇప్పటి నుంచే ఒక టైం టేబుల్ పెట్టుకుని ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. 100% మీకు సక్సెస్ అయితే వస్తుంది. టైం వేస్ట్ చేయకండి. నోటిఫికేషన్లు రావు ఎప్పుడు వస్తాయో అని చెప్పేసి ఇట్లా మీరు టైం వేస్ట్ చేయకుండా సబ్జెక్ట్ పైన ఫోకస్ చేయండి. మీరు దేనిలో వీక్ ఉన్నారు, సో ఏ సబ్జెక్ట్ నేర్చుకుంటే ఈజీగా మీకు జాబ్ వస్తుంది అనేటువంటి విషయాలు మీరు తెలుసుకుని వాటిపైన ఫోకస్ చేస్తే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. సో వాటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ విషయం అయితే వెళ్ళండి స్టే తెచ్చుకోండి అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. స్కూల్ పీడీ అభ్యర్థులకు మంత్రి ఉచిత సలహా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రూల్ ఆఫ్ రిజర్వేషన్ను ఎక్కడా పాటించలేదు. ఏపీకి చెందినటువంటి నాన్ లోకల్ అభ్యర్థులకు పోస్టింగ్, జోనల్కు మల్టీ జోనల్కు జోనల్ను మల్టీ జోనల్గా మార్చేసి అన్యాయం. గురుకుల పీడీ పోస్టుల అభ్యర్థుల ఆందోళన, నోరు మెదపని ట్రిబ్బు ముఖం చాటేసిన మంత్రి అంటే ఇక్కడ చూడవచ్చు. కోర్టుకు వెళ్లేందుకు సిద్ధపడినటువంటి పీడీ అభ్యర్థులు ఇప్పటికే పెండింగ్లో 2017 నాటి నోటిఫికేషన్, నాడు ధర్నాకు ఎగదోసి నేడు పట్టని పెద్దలు అని చెప్పేసి ఇక్కడ మనకు చూడవచ్చు. సో సాధారణంగా మనకు ఏదైనా సమస్య వస్తే సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేస్తాం, వారు పట్టించుకోకపోతే ఆ శాఖ మంత్రికి కలిసి వినిపిస్తాం. ఆ మంత్రివర్యులు కూడా పట్టించుకోకుండా వెళ్ళండి కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకోండి అంటూ నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తే ఇంకేం చేస్తాం. సో న్యాయం కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామంటూ ఇక్కడ చూడవచ్చు. ఇప్పుడు సరిగ్గా గురుకుల స్కూల్ ఫిజికల్ డైరెక్టర్ పోస్టుల అభ్యర్థుల యొక్క పరిస్థితి అనేటువంటిది సో అదే చేయబోతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పోస్టుల భర్తీలో గోల్మాల్ జరిగిందని తమకు న్యాయం చేయాలని హైకోర్టును ఆశ్రయించబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం గురుకుల పీడీ అభ్యర్థులకు సంబంధించి అయితే చూడవచ్చు. అసలు విషయం ఏంటంటే సో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ గురుకులాలలో మనకు ఈ ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు సంబంధించి 275 పోస్టులతో తెలంగాణ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ మనకు ట్రిప్ అయితే నోటిఫికేషన్ గతంలో జారీ చేసింది. సో ఈ నోటిఫికేషన్లో 2023 ఏప్రిల్ 5 నాటికి పీడీ పోస్టులకు బీఈడి తదితర విద్యార్హతలు ఉన్నటువంటి అభ్యర్థులే అర్హులుగా అయితే ప్రకటించింది. సో ఆ లెక్కన గత మే నాటికే అభ్యర్థులు ఆయా విద్యా అర్హత కలిగి ఉండాలని చెప్పేసి ఇచ్చారు. కానీ గత అక్టోబర్లో పాస్ అయినటువంటి అభ్యర్థికి సైతం పోస్టింగ్ ఇచ్చిందని అభ్యర్థులు ఆధారాలతో బయటపెట్టారు. రూల్ ఆఫ్ రిజర్వేషన్కు విరుద్ధంగా పోస్టులను భర్తీ చేశారని, ఏపీకి చెందినటువంటి నాన్ లోకల్ అభ్యర్థికి పోస్టింగ్ ఇచ్చారని, జోనల్ పోస్టును మల్టీ జోనల్ పోస్టుగా మార్చారని ఆరోపిస్తున్నారు. సో ఇదే విషయంపై ఓ మంత్రిని పలువురు అభ్యర్థులు కలిసి పోస్టుల భర్తీలో అన్యాయం జరిగిందని, అవకతవకలు జరిగాయని వివరించారు. న్యాయం చేస్తానని హామీ ఇవ్వాల్సినటువంటి మంత్రి అందుకు విరుద్ధంగా కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకోండి అంటూ ఉచిత సలహాలు ఇవ్వడంతో అభ్యర్థులు కంగు తిన్నారంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మీడియాకు ముఖం చాటేసినటువంటి ట్రిప్ అంటూ కూడా ఇక్కడ మనకు ఒక న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా పీజీటీ పోస్టులపై అనుమానాలు అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. సో నాడు ధర్నా చేయించి నేడు ముఖం చాటేశారంటూ కూడా సో మనకు గురుకుల పోస్టులకు సంబంధించి ముఖ్యంగా పీడీ పోస్టులకు సంబంధించి అవకతవకలు జరిగాయని చెప్పేసి అభ్యర్థులు ఆరోపిస్తున్నట్లు ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే మనకు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. రైల్వేలో 9000 టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రైల్వే రీజియన్లో ఖాళీగా ఉన్నటువంటి 9000 టెక్నీషియన్ పోస్టుల భర్తీకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు మనకు RRB ప్రకటన అయితే విడుదల చేసింది. దీనిలో మనకు గ్రేడ్ 1 టెక్నీషియన్ సిగ్నల్ పోస్టులు వచ్చేసి 1100 అయితే ఉన్నాయి. ఇంకా గ్రేడ్ 2 టెక్నీషియన్ 7900 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అర్హతలు అదేవిధంగా ఎంపిక తదితర వివరాలు త్వరలో విడుదల చేయనున్నారు. సో ఆయా పోస్టులకు ఆన్లైన్లో మార్చి 9 నుంచి ఏప్రిల్ 8 మధ్య దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి పూర్తి వివరాలు మనకు ఈ ఇండియన్ రైల్వేస్ వెబ్సైట్లో చూడాలని చెప్పేసి ఇక్కడ మనకు RRB అయితే కోరింది. సో దీనికి సంబంధించి మనకు ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ ఇది. సో మనకు ఫుల్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఫుల్ నోటిఫికేషన్ వచ్చాక నేను కంప్లీట్ వివరాలతో వీడియో చేస్తాను. సో ఆ వీడియో కావాలనుకున్నారు వీడియోని లైక్ చేయండి, కింద ఎస్ అని కామెంట్ చేయండి. సో మన ఛానల్ సబ్స్క్రైబర్స్ రైల్వే ఉద్యోగాల కోసం ఎంతమంది ప్రిపేర్ అవుతున్నారు అనేది ఒకసారి కింద కామెంట్ చేయండి. సో ఎక్కువ మంది ప్రిపేర్ అయినట్లయితే దానికి సంబంధించి కూడా నేను మన యాప్లో మీకు యూజ్ అయ్యేటువంటి కోర్సెస్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఒకసారి మీరు కంపల్సరీ వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, ఓన్లీ రైల్వే ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు. ఇక నెక్స్ట్ విషయం అయితే డ్రగ్ ఇన్స్పెక్టర్ ఫలితాల్లో కోరుట్ల యువతి టాప్ అంటూ చూడవచ్చు. మనం ఆల్రెడీ దీనికి సంబంధించి స్టార్టింగ్లోనే ఈనాడు న్యూస్ పేపర్లో అయితే చూసాం. నెక్స్ట్ ఇక్కడ మనం గ్రూప్ 1కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే letter for withdrawal of SLP, so special leave పిటిషన్ను ఉపసంహరించుకోబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ స్పెషల్ లీవ్ పిటిషన్ను ఉపసంహరించుకోవాలని చెప్పేసి పిటిషనర్ సూచించినందున దీన్ని ఉపసంహరించుకున్నట్లు మనకు దానికి సంబంధించిన అడ్వకేట్ చెప్తున్నట్లు ఇక్కడ ఒక లెటర్ అయితే మనకు రావడం జరిగింది. సో మనకి ఏదైతే సుప్రీంకోర్టులో దీనికి సంబంధించిన కేసు అయితే వేశారు కదా, సో పిటిషనర్ తరపున వాళ్ళు దీన్ని ఉపసంహరించుకుంటారని చెప్పేసి చెప్పినట్లు ఇక్కడ మనకు honourable high court supreme court judge అయినటువంటి ఎవరు మహేష్ బాబు గారు తెలుపుతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి అంటే మనకు గ్రూప్ 1 కేసుకు సంబంధించి ఉపసంహరించుకుంటున్నట్లు దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో అతి త్వరలోనే మనకు గ్రూప్ 1 నోటిఫికేషన్ అయితే రాబోతుంది. మనకు 64 పోస్టులు కూడా కలిపారు. దాదాపుగా 560+ పోస్టులతోటి మనకు గ్రూప్ 1 నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో గ్రూప్ 1 నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీరు దానికి సంబంధించి కొంతమంది వీడియో చేయమని చెప్పేసి అడుగుతున్నారు. ముఖ్యంగా ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి అంశాలు మనకు 2 టైమ్స్ జరిగింది కనుక సో వాటిలో మనకి ఎక్కువ ఏ అంశాలపైన క్వశ్చన్స్ అడిగారు, వీలైతే ఆ వీడియో చేయండి సార్ అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. సో వీలైతే నేను మనకి ఎక్కువగా ఫోకస్ చేసినటువంటి అంశాలపైన ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి. సో అది కావాలనుకున్నవారు లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 19, 20 తేదీల్లో గురుకుల JL DL certificate verification అంటే ఇక్కడ మనం చూడవచ్చు. నాంపల్లి తెలుగు యూనివర్సిటీ అదేవిధంగా డిఎస్ఎస్ భవన్లో నిర్వహణ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు రాష్ట్రంలో సంక్షేమ గురుకులాల్లో జూనియర్ లెక్చరర్స్ కావచ్చు, అదేవిధంగా డిగ్రీ లెక్చరర్స్ పోస్టులకు సంబంధించి 19, 20 తేదీల్లో గురుకుల బోర్డు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ నిర్వహించనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇప్పటికే డిఎల్జేఎల్ పోస్టులకు సంబంధించి మెరిట్ జాబితాలను ప్రకటించినటువంటి ట్రిబ్ ఇప్పుడు డిగ్రీ జూనియర్ కళాశాలలో ఇంగ్లీష్ అదేవిధంగా ఇది అంటే ఈ వీటికి సంబంధించి మనకు ఈ డిగ్రీ జూనియర్ కళాశాలలోని English, Telugu, chemistry, physics సబ్జెక్టులకు సంబంధించి అభ్యర్థుల యొక్క ధృవపత్రాల పరిశీలనను మనకు తెలుగు సంక్షేమ భవన్లో అంటే డిఎస్ఎస్ భవన్లో మాసబ్ ట్యాంక్ దగ్గర ఉన్న దానిలో వెరిఫికేషన్ చేస్తారట. మిగతా అన్ని సబ్జెక్టుల అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నాంపల్లిలో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు తెలుగు వర్సిటీలో ఉదయం మధ్యాహ్నం నిర్వహించనున్నట్లు మనకు ట్రిప్ తెలిపినట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో గుర్తుంచుకోండి, ఎవరైతే దీనికి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఉంటారో సో ఈ తేదీల్లో మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే అటెండ్ కావాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే బదిలీల తర్వాతే కొత్త పోస్టింగ్ల భర్తీ అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో గురుకుల జేఏసీకి హామీ ఇచ్చినటువంటి కార్యదర్శి అని చెప్పేసి ఒక అప్డేట్ జరగవచ్చు. సో రాష్ట్రంలోని గురుకులాల్లో పదోన్నతులు కల్పించి బదిలీలు చేపట్టిన తర్వాతే కొత్త నియామకాల్లో ఎంపికైనటువంటి వారికి పోస్టింగ్లు ఇస్తామని చెప్పేసి మన ఇక్కడ ఎస్సీ ఎస్టీ గురుకుల సెక్రటరీ సీతాలక్ష్మి గురుకుల జేఏసీకి హామీ ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. సీఎం ఆదేశాల మేరకు పదోన్నతులు, బదిలీలు అన్ని అడ్డంకులను తొలగించే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు ఆమె జేఏసీకి తెలిపారు. సో ఇటీవల ప్రభుత్వం గురుకులాల్లో పలు పోస్టుల భర్తీకి అవసరమైనటువంటి సిబ్బందిని నియమిస్తూ వారికి నియామక పత్రాలు కూడా అందించింది. అయితే ఆ నియామక పత్రాల్లో వారు పనిచేయాల్సినటువంటి ప్రదేశాల వివరాలను పొందుపరచలేదు అంటే ఇక్కడ మంది రోజు కనుక వారు పనిచేయాల్సిన ప్రదేశాన్ని నిర్దేశిస్తూ ఉత్తర్వులు ఇవ్వడానికి ముందే గురుకులాల్లో పదోన్నతులు చేపడతామని చెప్పేసి ఇక్కడ ప్రకటించారు. అంటే వాళ్ళ యొక్క బదిలీలు పదోన్నతులు కంప్లీట్ అయిన తర్వాతనే మొన్న ఎవరైతే నియామక పత్రాలు తీసుకున్నటువంటి వాళ్ళకు ప్లేస్ డిసైడ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. వాళ్ళకు జస్ట్ ఏదైతే సొసైటీ మాత్రం ఆ నియామక పత్రాల్లో డిసైడ్ చేయడం జరిగింది. ఏ సొసైటీ ఏది సోషల్ వెల్ఫేర్ లేకుండా బీసీ వెల్ఫేర్ ఇట్లా వాటిని డిసైడ్ చేశారు. కానీ పర్టికులర్ ప్లేస్ అయితే వాళ్ళ దాంట్లో పొందుపరచలేదన్నమాట. ఇవి మనకు కంప్లీట్ అయిపోతే అది కూడా డిసైడ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ విషయం అయితే అగ్నివీరుల నియామకానికి నోటిఫికేషన్ అంటే ఇక్కడ జరగవచ్చు. మనకు సికింద్రాబాద్లో ఉన్నటువంటి army recruitment office Agnipath scheme 2024-25 సంవత్సరానికి గాను దానికి సంబంధించి అగ్నివీర్ నియామకాలకు నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. అవివాహిత పురుష అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. పోస్టుల వారీగా విద్యార్హతలు నిర్ణయించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ పోస్టుల భర్తీకి సంబంధించి ఫిబ్రవరి 13న ఆన్లైన్ దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం కాగా దరఖాస్తుల సమర్పణకు మార్చి 22 వరకు ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఏప్రిల్ 22 నుంచి ఆన్లైన్ కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నిర్వహించుతున్నట్లు ఇక్కడ మనకు తెలియడం జరిగింది. సో ఎవరైతే ఈ ఉద్యోగాల కోసం వెయిట్ చేసిన అభ్యర్థులు వీటికి సంబంధించి అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఎకానమీకి సంబంధించి ముఖ్యంగా జనరల్ స్టడీస్ ఇండియన్ ఎకానమీలో మనకు ద్రవ్యోల్బణం అనేటువంటి టాపిక్ సంబంధించి దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అదేవిధంగా కొన్ని ఇక్కడ కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ ఇంగ్లీష్కి సంబంధించి లెటర్ రైటింగ్కి సంబంధించి మనకు ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఒకసారి మీరు మన యాప్లో మన టెలిగ్రామ్లో మీరు జాయిన్ కాండి. వీటిని నేను పీడిఎఫ్ రూపంలో చేసి షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. అక్కడ నుంచి మీరు వీటిని డౌన్లోడ్ చేసుకుని చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. ఇలా ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో education updates and current affairs రెండు కలిపి మీకైతే అందిస్తున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలో అడగడానికి ఛాన్స్ ఉన్నటువంటి బిట్ అన్నమాట ఇది. సో గుల్జార్ రామభద్రాచార్యులకు జ్ఞానపీఠ అంటే ఇక్కడ మనం చూడవచ్చు.
సో ప్రముఖ ఉర్దూ కవి సో గుల్జార్, సాంస్కృతిక పండితుడు జగద్గురు రామభద్రాచార్యులకు 2023 సంవత్సరానికి సంబంధించిన 58వ జ్ఞానపీఠ అవార్డుకి ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇవి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఏంటంటే గుల్జార్ ఏ కవి, ఉర్దూ కవి, ఇది గుర్తుంచుకోవాలి. అదేవిధంగా సంస్కృత పండితులు జగద్గురు రామభద్రాచార్యులు. సో ఇద్దరి పేర్లు గుర్తుంచుకోండి. వీళ్ళు ఏ భాషలో వీళ్ళకు ఈ జ్ఞానపీఠ వచ్చిందని చెప్పేసి అంటాడు. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి. ఏ సంవత్సరానికి మనం ఇప్పుడు ఇచ్చారు కదా 2024 అనుకుంటాం, 2023 సంవత్సరానికి సంబంధించి 58వ జ్ఞానపీఠ అవార్డుకు ఎంపికయ్యారు. సో ఇక్కడ ఈ లైన్లోనే మనకు దాదాపుగా 3-4 పాయింట్స్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి, వాటిని మీరు గుర్తుంచుకోండి యాజ్ it ఈస్గా. సో వారిని ఎంపిక చేసినట్లు మనకు అవార్డు కమిటీ అయితే ప్రకటించింది. రెండు భాషల్లో ప్రముఖ రచయితలైనటువంటి ఇద్దరికి జ్ఞానపీఠ ఇవ్వాలని సంస్కృత సాహితీవేత్త జగద్గురు రామభద్రాచార్య కావచ్చు, ఉర్దూ కవి గుల్జార్ను ఈ అవార్డుకు ఎంపిక చేశామంటూ కమిటీ అయితే వివరించింది. 1944లో ఏర్పాటైనటువంటి జ్ఞానపీఠ అవార్డులను భారతీయ సాహిత్యంలో అత్యున్నత ప్రతిభ కనబరిచిన వారికి ఏటా ఇస్తుంటారు. సో సంస్కృత భాషలో ఈ అవార్డు దక్కడం ఇది రెండోసారి అంట. అదేవిధంగా ఉర్దూకు ఐదోసారి ఈ అవార్డు దక్కింది. ఓకే, ఇది కూడా గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ అవార్డు కింద 21 లక్షల నగదు, వాగ్దేవి విగ్రహం, ప్రశంసా పత్రం అందజేస్తారు. జ్ఞానపీఠ అవార్డు ఎంపిక కమిటీ చైర్మన్గా మనకు ప్రతిభారాయ్ అయితే ఉన్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్ అంటే మనకి ఎట్లయినా అడగవచ్చు. వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలను మనకు ఒక స్టేట్మెంట్ రూపంలో క్వశ్చన్ అడిగినప్పుడు వీటన్నిటిని అక్కడ యాడ్ చేస్తాడు. సో మనం గుల్జార్ గురించి కనుక చూసినట్లయితే ఇతను వచ్చేసి మనకు హిందీ సాహిత్యంలో ప్రపంచంలో ఎంతో పేరు ప్రఖ్యాతలు సాధించినటువంటి వ్యక్తి. ఉర్దూ కవిత్వంలో కూడా ఈయన దిట్ట అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇతను 2002లో సాహిత్య అకాడమీ అవార్డు ఇతనికి రావడం జరిగింది. 2004లో పద్మభూషణ్ అవార్డు కూడా పొందడం జరిగింది. ఇవన్నీ గుర్తుంచుకోండి. ఇంకా అదేవిధంగా హిందీ చిత్రసీమలో చేసిన కృషికి గాను సో 2013లో ఆయనను దాదా ఫాల్కే అవార్డు కూడా వరించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో 5 జాతీయ చలనచిత్ర అవార్డులు ఆయన దక్కించుకున్నారు. సో ఇక్కడ స్లమ్ డాగ్ మిలీనియర్స్లో ఆయన రాసినటువంటి జేహో పాటకు 2009లో ఆస్కార్ అవార్డు కూడా వచ్చింది. 2010లో గ్రామీ అవార్డు కూడా పాట ఎంపికైందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇవన్నీ ఇతను సాధించినటువంటి ఘనతలు, ఇవన్నీ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది నేరుగా. సో నెక్స్ట్ ఇక్కడ మనకు రామభద్రాచార్య గురించి కనుక చూసినట్టయితే 22 భాషల్లో పండితుడు అంటే ఇక్కడ చూడవచ్చు. చిత్రకూట్లోని తులసి పిట్ వ్యవస్థాపకుడు అంట. సో బహుముఖ ప్రజ్ఞాశాలి ఆయన హిందీ ఆధ్యాత్మిక గురువుగాను గుర్తింపు పొందినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇతనికి 2015లో పద్మభూషణ్ అవార్డు కూడా రావడం జరిగింది. పద్మ విభూషణ్ పురస్కారం కూడా రావడం జరిగింది. సో ఇవి కూడా ఇతనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ని గుర్తుంచుకునేటువంటి ఐటెం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే GSLV ప్రయోగం విజయవంతం అంటూ చూడవచ్చు. కక్షలోకి ఇన్షాట్ 3DS ఉపగ్రహం. సో విపత్తు హెచ్చరిక వ్యవస్థలను మెరుగుపరచడంలో దోహదం అంటే ఇక్కడ చూడవచ్చు. సో నిన్న కూడా దీనికి సంబంధించి మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే చూసాం. సో ఇది మనకి ఏదైతే ఇస్రో దీన్ని అయితే విజయవంతంగా ప్రయోగించినట్లు ఇక్కడ చూడవచ్చు. దీని ద్వారా GSLV F-14 వాహక నౌక ద్వారా ఇన్షాట్ 3DS ఉపగ్రహాన్ని విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టింది. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో దీనికి సంబంధించి కొన్ని ప్రత్యేక అంశాలు కనుక చూసినట్లయితే GSLV F-14 rocket యొక్క పొడవు 51.7 మీటర్లు, ఇన్షాట్ 3DS ఉపగ్రహం యొక్క బరువు 2275 కిలోలు. సో ప్రయోగానికి అయినటువంటి మొత్తం ఖర్చు కనుక చూసుకుంటే 500 కోట్లకు పైగంట. దాదాపుగా 2 ఏళ్ల పాటు సేవలు అందించేలా దీన్ని రూపకల్పన చేసినట్లు ఇక్కడ మనం GSLVకి సంబంధించి అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సాగునీటి వ్యవస్థ చిన్న భిన్నం అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. సో రీసెంట్గా మనకు నిన్న శాసనసభలో సాగునీటి రంగం పైన ఒక శ్వేతపత్రాన్ని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. దీనికి సంబంధించినటువంటి ఆ PDF నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. ఒకసారి మీరు దాన్ని కంప్లీట్ అంశాలను చూసేటువంటి ప్రయత్నం చేయండి. రానున్నటువంటి గ్రూప్ 2 గ్రూప్ 3 పరీక్షలో సో ఆ PDF నుంచి మనం క్వశ్చన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో ఎకానమీ పర్పస్లో చాలా చాలా ఇంపార్టెంట్ అది. నేను ఆల్రెడీ నిన్న ఈవినింగ్ ఆ PDFను మన టెలిగ్రామ్లో షేర్ చేశాను, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక భారత నౌకాదళంలోకి అధునాతన విమానాలు అంటే ఇక్కడ చూడవచ్చు. దేశ రక్షణ కోసం అంతర్జాతీయ సంస్థల నుంచి ఆయుధాలు, యుద్ధ విమానాల కొనుగోలుకు ఒప్పందం కుదుర్చుకుంటున్న భారత్ సో హిందూ మహాసముద్రంలో నిఘా వ్యవస్థను బలోపేతం చేసేందుకు ప్రణాళిక రచిస్తుంది. సో ఈ ప్రాంతంలో తన సామర్థ్యాన్ని పెంచుకునేందుకు మనకు ఎయిర్ బస్ SE నుంచి 2900 కోట్లతోటి డజన్కు పైగా నిఘా విమానాలను కొనుగోలు చేసినట్టుగా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఎవరితోటి అని చెప్పేసి అడుగుతాడు. ఎయిర్ బస్ సంబంధించిన సంస్థ ఏ దేశానికి సంబంధించిన మీరు కింద కామెంట్ చేయండి. మనం ఆల్రెడీ ప్రీవియస్లో చాలాసార్లు చూసాం. వీటికి 9 భారత నౌకాదళానికి, 6 కోస్ట్ గార్డుకు వెళ్ళనున్నారు. దీనిలో వచ్చినటువంటి డజన్లో 9 ఇట్లా డివైడ్ అయితే చేశారు. కోస్ట్ గార్డుకు కొన్ని, అదేవిధంగా నౌకాదళానికి కొన్ని అయితే పంపించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇందులో మనకు 4 C-295 విమానాలను ఎయిర్ బస్ తయారు చేస్తుంది. మిగిలినవన్నీ భారత్లో తయారు కన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం జరగవచ్చు. ఇక నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ విషయం అయితే మనకు బ్యాడ్మింటన్ ఆసియా టీమ్ ఛాంపియన్షిప్ తొలిసారి ఫైనల్కు భారత్ జట్టు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు బ్యాడ్మింటన్ ఆసియా టీమ్ ఛాంపియన్షిప్లో భారత మహిళా జట్టు అద్భుతం అయితే చేయడం జరిగింది. మలేషియాలో జరుగుతున్నటువంటి దాంట్లో మన భారత జట్టు సెమీఫైనల్ నుంచి ఫైనల్కి అయితే చేరుకోవడం జరిగింది. సో ఇట్లా ఆసియా టీమ్ ఛాంపియన్ చరిత్రలో తొలిసారిగా ఫైనల్కు చేరుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఈసారి ఆల్రెడీ వెండి పథకం అయితే ఖరారైపోయింది. సో ఈరోజు జరిగేటువంటి ఫైనల్ మ్యాచ్లో కనుక భారత్ గెలిచినట్లయితే సో రికార్డు సృష్టిస్తుందని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. నిన్న కూడా దానికి సంబంధించి మనం చూసాం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రపంచంలోనే తొలిసారిగా ఆ క్యాన్సర్ను జయించారంటే ఇక్కడ జరగవచ్చు. సో బెల్జియంకు చెందినటువంటి లుకాస్ అనేటువంటి 13 ఏళ్ల బాలుడికి 7 ఏళ్ల క్రితం DIPG అనేటువంటి అరుదైనటువంటి మెదడు క్యాన్సర్ వచ్చింది. సో అప్పటి నుంచి చికిత్స పొందుతున్న అతడు తాజాగా దానిపై విజయం సాధించారంటే ఇక్కడ చూడవచ్చు. ఇన్నేళ్ళుగా అందించినటువంటి చికిత్సకు బాలుడి మెదడులో క్యాన్సర్ కణతి పూర్తిగా పోయిందని వైద్యులు ప్రకటించారు. సో ఈ DIPGని జయించడం ప్రపంచ వైద్య చరిత్రలోనే ఇదే తొలిసారి అని చెప్పేసి వారు తెలపడం జరిగిందనమాట. సో ఇది ప్రపంచంలోనే మొదటిసారి కనుక ఇతను ఏ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి, బెల్జియంకి సంబంధించిన వ్యక్తి, నేమ్ గుర్తుంచుకోండి. సో ఆ డిసీజ్ పేరు కూడా గుర్తుంచుకోండి, DIPG అనేటువంటి ఒక అరుదైనటువంటి మెదడుకు, ఇది దేనికి వస్తుంటాడు ఈ వ్యాధి, సో మెదడుకు వచ్చేటువంటి ఒక క్యాన్సర్ అంట. సో దీన్ని జయించినటువంటి మొట్టమొదటి వ్యక్తి అంట ప్రపంచంలోనే. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇస్రో నాసా సంయుక్తంగా ఉపగ్రహ సిద్ధం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మనం ప్రీవియస్లో కూడా చాలాసార్లు చూసాం. సో మనకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో కావచ్చు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి నాసా అంతరిక్ష పరిశోధన సంస్థతో కలిపి మనకు సంయుక్తంగా ఉపగ్రహాన్ని అయితే రూపొందిస్తున్నట్లు ఇస్రో చైర్మన్ సోమనాథ్ పేర్కొన్నారు. ఈ ప్రయత్నం ఇంతవరకు వచ్చిందని సో దానికి సంబంధించిన వివరాలు నిన్న మనకు మీడియాకి ఇక్కడ చెప్పినట్టయితే రోజు. దాని పేరు వచ్చేసి మనకు నిస్సార్ పేరుతో రూపొందిస్తున్నటువంటి ఉపగ్రహం త్వరలోనే శ్రీహరికోట నుంచి ప్రయోగిస్తామని చెప్పి తెలిపారు. సో మనం చూస్తాం, ఇది గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. నిస్సార్ అనేటువంటి పేరుతోటి మనకు నాసా ఇస్రో కలిపి సంయుక్తంగా దీని అయితే తయారు చేస్తున్నాయి. ఇది మనం ప్రీవియస్లో కూడా చాలాసార్లు చూసాం, నేరుగా అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you.